చిన్న శంకరంపేట మండలం రుద్రారం గ్రామ శివారులో నూతనంగా నిర్మించిన శ్రీరాజ్ ఐరన్ స్టీల్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమను మెదక్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి హాజరైన మైనంపల్లి హనుమంతరావుకు కంపెనీ యజమాని కిషన్ అగర్వాల్ స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నూతనంగా నిర్మించిన శ్రీరాజ్ ఐరన్ స్టీల్ పరిశ్రమ యాజమాన్యం స్థానికులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కల్పించాలని, ముందు ముందు పరిశ్రమ మరింత ఉన్నత స్థాయికి ఎదిగి ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు సాగాలని ఆయన అన్నారు. పరిశ్రమ అభివృద్ధి చెందేందుకు స్థానికులు కూడా యాజమాన్యంతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండాలని, కంపెనీ యాజమాన్యం సైతం స్థానికులతో కలిసి ఉంటూ అభివృద్ధికి సహకరించాలని ఆయన తెలిపారు. పరిశ్రమలు వస్తేనే ఉద్యోగ అవకాశాలుంటాయని, ఎవరికి ఇబ్బందులు లేకుండా పరిశ్రమ యాజమాన్యం ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. పరిశ్రమలలో స్థానికులకే ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కల్పించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కంపెనీ యాజమాన్యం కిషన్ అగర్వాల్, అశోక్ గర్గు, అనురాగ్ అగర్వాల్, సిద్ధార్థ అగర్వాల్, స్థానిక మాజీ సర్పంచ్ మంచల లక్ష్మణ్, చిన్న శంకరంపేట మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, శ్రీమన్ రెడ్డి, మాజీ ఎంపీపీ అరుణ్ ప్రభాకర్, మహిళా కాంగ్రెస్ కమిటీ జిల్లా అధ్యక్షురాలు భవానీ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సాన సత్యనారాయణ, చిరంజీవి, గోపాల్ రెడ్డి, ఎడ్ల కిష్టయ్య, మోహన్ నాయక్, రాజాసింగ్, అక్బర్, రాజ్ కుమార్ గౌడ్, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మండలంలో రుద్రారం గ్రామంలో శ్రీరాజ్ స్టీల్స్ అండ్ ప్రైవేట్ లిమిటెడ్ను ఓపెన్ చేయడం జరిగింది. ఆ యజమాన్యాన్ని, మేనేజ్మెంట్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మండల స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి వాళ్ళు వెంటనే ఒప్పుకోవడం ఒప్పుకోవడం జరిగింది. ఏదున్నా మీ లెటర్ పంపిస్తే తప్పకుండా వాళ్ళు అన్నిట్లో ఎలిజిబుల్ అంటే తప్పకుండా మేము వాళ్ళని సెలెక్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. Thank you very much.